Hello everyone, welcome back to my channel Everything A to Info. If you like my videos, please do subscribe to my channel and press bell icon for notifications from my channel.
Hello everyone, చూసారా ఈరోజు కౌజు పిట్టలతో ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నాను. చూడండి, చక్కగా క్లీన్ చేసిన కౌజు పిట్టల మాంసం ఇది. దీన్ని ముక్కలు అయితే చేయట్లేదు, ఇలాగే ఫ్రై చేద్దామని చెప్పి ఇలాగే ఉంచేసాము. ఇవి చాలా చిన్న చిన్న ముక్కలు అయిపోతే కట్ చేస్తే ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతుంది అనమాట ఉడికి. అందుకని వీటిని ఇలాగే ఉంచి ఫ్రై చేసేద్దామని రెడీ చేస్తున్నాను. పాత రోజుల్లో ఈ కౌజు పిట్టలు తినడం వల్ల ముసలితనం అనేది తొందరగా రాదు అని చెప్పేవాళ్ళు పెద్దలు. ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ తెలుసుకునే ముందు దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో దీన్ని మ్యారినేట్ చేసేటప్పుడు చెప్పేస్తాను. ముందుగా కాస్తంత రోట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసేస్తున్నాను అనమాట మ్యారినేషన్ కోసం. అలాగే కొద్ది కొద్దిగా వేస్తున్నాను, మళ్ళీ మిగిలింది మనం ఉల్లిపాయలు వేసి తాలింపు వేయించుకునేటప్పుడు ఆ అల్లం వెల్లుల్లి ముద్ద ఇంకా కొంచెం వేసి వేయించుకోవాలన్నమాట. ఈ మ్యారినేషన్ వరకు కొంచెమే వేస్తున్నాను. తర్వాత కారం కారం కూడా బాగానే వేస్తున్నాను. ఉప్పు కొంచెం తగ్గించే వేస్తున్నాను, ఎందుకంటే నేను ఇది రెండు గంటల సేపు మ్యారినేట్ చేసే ఉంచుతాను అనమాట. కలిపేసి ఇవన్నీ కలిపి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేస్తాను ఫ్రై చేయడానికి. అప్పుడు బాగా పడుతుంది ముక్కలకి ఉప్పు కారం అనేది. అందుకని మొత్తం ఒక టెన్ బర్డ్స్ ఉన్నాయి, ఇవన్నీ కలిపి వాటన్నిటికీ కలిపినంత నేను వేసాను అనమాట టేస్ట్కి తగ్గట్టు. అలాగే పసుపు చూడండి, పసుపు కూడా వేసేసాను చక్కగా. ఇప్పుడు నూనె, ఈ నూనె కూడా వేసేసి చక్కగా ఇప్పుడు ఇవన్నీ ఈ ముక్కలకి పట్టేంత వరకు మన చేతులతోనే చక్కగా మసాజ్ చేయాలన్నమాట ఈ ముక్కల్ని. ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా కలిసిపోవాలి. ఈ మాంసం వల్ల ఉపయోగాలు ఏంటంటే చెప్తా అన్నాను కదండి, ఇది హై బీపీని చాలా కంట్రోల్ చేస్తుంది అనమాట ఈ మాంసం తినడం వల్ల. అలాగే గుండె జబ్బులు, క్యాన్సర్ లాంటివి తగ్గించేస్తుంది, అస్సలు రావు. ఇది ఎక్కువ రెగ్యులర్గా తీసుకుంటే ఈ మాంసం తింటే చికెన్ కాస్ట్లోనే ఉంటుంది, పెద్ద రేట్ కూడా ఏమి ఉండదండి.
కానీ ఉపయోగాలు మాత్రం చికెన్ కంటే ఎక్కువగానే ఉంటాయి. ఇది జీర్ణ సంబంధిత వ్యాధులను అయితే చాలా తొందరగా అరికట్టేస్తుంది. అలాగే ఎలర్జీస్కి చెక్ పెట్టేస్తుంది అనమాట ఈ మాంసం. చక్కగా రక్తాన్ని శుద్ధి చేసేస్తుంది. అలాగే జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుందండి. కిడ్నీలో రాళ్ళు ఉంటే ఈ వీటి గుడ్లు తింటే కరిగిపోతాయి అంటండి. ఈ కౌజుపిట్ట గుడ్లు ఉంటాయి కదండి, ఈ ఇవి తింటే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి ఇలాగే అలాగే తగ్గిపోతాయి అంట, వెంటనే కరిగిచ్చేస్తుందంట ఇది. సో చాలా రకాలుగా ఈ మాంసం మంచిదన్నమాట. అందుకోసం మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇప్పుడు ఈజీగానే దొరుకుతున్నాయి, ఇదివరకు అయితే దొరికేవి కాదు అంతగా. ఇప్పుడు చాలా ఫార్మ్స్ కూడా వచ్చాయన్నమాట. ఇవి japanesequail అంటారు. ఫారెన్ వాళ్ళైతే ఒకేసారి మూడు నుంచి ఐదు గుడ్లు తినేస్తారండి వీటి గుడ్లు. వీటి గుడ్లు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కోడిగుడ్లలో కంటే ముప్పై శాతం ఎక్కువ పోషకాలు ఈ కౌజు గుడ్లలో ఉంటాయి అన్నమాట. సో ఇది ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు అన్నీ. ఇప్పుడు ఇవన్నీ కలిసిన తర్వాత ఒక్క స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను. కాస్తంత పెరుగు వేసేసి ఈ పెరుగుతో కూడా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దొరికితే మాత్రం తినండి, తప్పకుండా ట్రై చేయండి. ఈజీగానే దొరుకుతున్నాయి అన్నమాట ఇవి ఈ మధ్య. ఇదివరకు అయితే పల్లెటూరులోనే దొరికేవి, ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో, కొన్ని నాన్ వెజ్ సూపర్ మార్కెట్స్లో కూడా దొరికేస్తున్నాయి. చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఒక రెండు గంటల పాటు నేను ఇలాగే రెస్ట్లో ఉంచేస్తానన్నమాట. ఈ చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టి ఫ్రై చాలా చక్కగా అవుతుంది. సెమీ గ్రేవీ ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు ఈ ఫ్రై కోసం ఫస్ట్ పాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేస్తున్నా. దీనికి ఇప్పుడు ఆయిల్ ఫుల్గా వేసేస్తున్నా అనమాట. కొంచెం పెద్ద పానే తీసుకున్నాను. ఆయిల్ కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేంత వరకు టెన్ పీసెస్ ఉన్నాయి, టెన్ బర్డ్స్ ఉన్నాయి అన్నమాట. ఆ టెన్ బర్డ్స్ వేగాలి కాబట్టి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేంత ఆయిల్ వేసేసాను. చూడండి, ఇప్పుడు ఇది హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయలు ఒక నాలుగు వేసాను, పచ్చిమిర్చి ఒక పది వేసాను అనమాట స్పైసీనెస్ కోసం. ఇవన్నీ చక్కగా నీరంతా పోయి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకుందాం. సో ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయాయి, మొత్తము కంప్లీట్గా నీరంతా పోయింది, వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడే రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఫ్రెష్గా ఇప్పుడే రుబ్బింది కదా, చాలా మంచి కమ్మని వాసన వస్తుంది. ఇది కూడా చక్కగా పచ్చివాసన అంతా పోయి వేగిపోవాలి శుభ్రంగా. ఉల్లిపాయలు చాలా తక్కువ వేసాను, మనకి గ్రేవీ ఎక్కువ వద్దు కాబట్టి. ఇదంతా వేగిపోవాలి. సో ఇప్పుడు ఇది చక్కగా వేగిపోయింది కదా, మొత్తం పచ్చివాసన అంతా పోయింది, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో మన కౌజు పిట్టలు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇప్పుడు ఈ గ్రేవీని కూడా వాటర్ వేసి కొంచెం దీనిలో వేసేసుకుందాం. సో ఇదంతా ఇప్పుడు ఒక్కోసారి తిప్పేసుకుందాం. ఫస్ట్ ఈ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి అంతా కలిసేలాగా, తర్వాత తిప్పలేము, ఇవన్నీ విరిగిపోతాయి. అందుకని ఇప్పుడే చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కటి ఇలా తిరగవేస్తున్నాను. తర్వాత ఇవి బాగా కుక్ అయిన తర్వాత ఇంక ఇవి విరిగిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఇక్కడ నుంచి పద్దాక గరిటి పెట్టి తిప్పలేము.
సో చూడండి, ఇది ఎట్లా అయిపోయింది. మనం ఇప్పుడు ఇది వాటర్ వేసేసి మిక్స్ చేసేద్దాము. ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం వాటరే ఇలా వేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు ఇలా మూత క్లోజ్ చేసి వీటిని ఉడికిద్దాము. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కొక్క దాన్ని మెల్లిగా ఇలా టర్న్ చేయడానికి చేస్తున్నాను అనమాట. నిదానంగా, ఎక్కడ విరిగిపోకుండా నిదానంగా వీటిని తిరిగేస్తున్నాను. చూడండి, నీరంతా ఎగిరిపోతుంది. ఇప్పటి నుంచి ఇది చాలా సిమ్ ఫ్లేమ్లోనే ఉండాలి. ఒక్కొక్కటి నిదానంగా రోస్ట్ అవుతాయి అన్నమాట. సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు ఇవి చాలాసేపు ఇలానే వేయించుకుంటాం. సో చూసారా, ఒక్కొక్కటిగా కాస్త అప్పుడప్పుడు ఇలా తిరగేసి కాలుస్తుంటే చక్కగా రోస్ట్ అవుతుంది. చూసారా, ఒక్కొక్క ముక్క ఈ రకంగా రోస్ట్ అవుతున్నాయి. ఇంకొక టూ మినిట్స్లో ఇది గరం మసాలా వేసేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తాను.